Hi friends, welcome back to our channel Cheshvikanvitha vlogs. ఇగో ఇప్పుడైతే నేను భక్షాలు చేస్తున్నా. అంటే ఆల్రెడీ ఉగాది రోజు చేసినాము, బట్ మా సార్కి ఇంకా మళ్ళీ తినాలనిపిస్తే మళ్ళీ చేస్తున్నా. ఇగోండి, ఇది శనగపిండి, శనగపప్పు, బెల్లము మిక్సీ పట్టిన. ఇగో ఇలాచి పొడి. ఇలా చేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇగో పిండి అయితే కలుపుతున్నా. కలిపితే చేసేటప్పుడు చూపిస్తా. ఓకేనా? అదే మొన్న ఉగాది రోజు ఏం చేసినా వేరేలాగా చేసినా కదా, ఇప్పుడు వేరేలాగా చూపిస్తా ప్రాసెస్. అప్పుడు చపాతీ చేసి పెట్టిన, ఇప్పుడు డైరెక్ట్ చెప్ప ఇది ఫోల్డ్ పూర్ణం పెట్టేసి చేస్తా. ఇప్పుడు భక్షాలు ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తా చూడు. ఇగో పిండి అయితే ఇగో ఈ ఫామ్లో కలుపుకొని ఒక టెన్ మినిట్స్ క్యాప్ పెట్టి పక్కన పెట్టుకోవాలి. మంచిగా అవుతుంది పిండి, మంచిగా సాగుతుంది అనమాట. ఇగో పూర్ణం అయితే ఇలా లడ్డూలు చేసుకున్నాను. ఇగో పిండి అయితే నానింది మంచిగా. ఇప్పుడు మనము భక్షాలు వేసుకుందాము, అది బొబ్బట్లు. ఇగో పీటకైతే ఫస్ట్ ఇట్లా ఆయిల్ అప్లై చేసుకున్నా. ఈ పూర్ణానికి తగ్గట్టు పిండి తీసుకోవాలి. అయితే ఆయిల్తో చేస్తున్నాం మొత్తము. ఇంకో ఇలా పల్చగా చేతితోనే వచ్చేస్తుందండి. ఇగో మనం కూరలో కూడా వాడాల్సిన అవసరం లేదు, కర్రతో ఏం పర్లేదు. చేతితో ఇలా చేసుకొని ఇగో పూర్ణం ఇది మధ్యలో పెట్టేసుకోవాలి. మధ్యలో పెట్టేసుకొని ఇంకా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక ఫోల్డింగ్ అనేది ఇలా క్లియర్, మొత్తం క్లోజ్ ఉండాలి, బయటకు రాకుండా.
మొత్తం రౌండ్గానే అయిపోతుంది.
ఇప్పుడు మనం చేతితోనే దీన్ని మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. ఇస్తున్నావు అంటే మర్చిపోయిన తర్వాత
చేస్తూనే ఉన్నా.
ఆయిల్ వేసుకుంటూ ఇలా పల్చగా చేసుకోవాలి చేతితోనే. కట్టే ఇగో ఇంత పల్చగా చేసుకోవాలి. మనకి ఇగో స్వీట్ ఉంటుంది మంచిగా, పల్చగా వచ్చేస్తుంది. ఈ పిండి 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 తిన్నట్టు ఉండదు. కాల్చేటప్పుడు కూడా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఇట్లా
సాఫ్ట్ వచ్చింది.
భక్షాలు చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు వాటిని కాలుస్తున్నాను. ఆయిల్ వేయకుండా పర్లేదు, ఎందుకంటే మనం చేసేటప్పుడు అప్లై చేసినాం కదా. ఇంకా అంటే పెనానికి లైట్గా అప్లై చేస్తే చాలు. కావాలనుకుంటే మీరు వేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Comment on this video.